హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఆకుకూర పప్పు చేసుకుంటాం కదండి, దానికి పప్పు ఇలా వేయించి ఒకసారి చేయండి. ఆ టేస్ట్ ఎలా ఉండదో కామెంట్ చేయండి. ప్రతిసారి ఏ ఆకుకూర అయినా, తోటకూర, చుక్కకూర, పాలకూర, గంగవాయిలాకు ఏదైనా సరే కొంచెం పప్పు అలా వేగిన తర్వాత మళ్ళీ వేరే గిన్నెలో వేసుకొని శుభ్రంగా కడిగి అందులో వేయాల్సినటువన్నీ మీరు ఎలా చేస్తారో ఆకుకూర ఆ విధంగా చేశారంటే సూపర్ టేస్టీ, సూపర్గా ఉంటుందండి ఆకుకూర మాత్రం. ఈ టిప్ మాత్రం తప్పకుండా పాటించండి. చక్కగా కుదురుతుంది ఆకుకూర, టేస్టీగా ఉంటుంది. స్మెల్ కూడా సూపర్ స్మెల్ అండి, సూపర్గా ఉంటుందండి స్మెల్. వేసుకుంటే ఇంకొంచెం అన్నం వేసుకొని తిందామా అనిపిస్తుంది. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఉంటానండి.